ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरो।
యాక్చువల్గా హింగులాంబికా దేవి ఆలయం అంటే ముఖ్యంగా పాకిస్తాన్లో ఉన్నట్టు హింగ్లాజ్ నది ఒడ్డున అమ్మవారి యొక్క శక్తిపీఠం ఉంది. ఆ శక్తిపీఠము మా కులదైవం కూడా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు వాళ్ళు కోరిన కోరికలు కోర్చే తీర్చే కొంగు బంగారమై వెలిసి ఉన్నది. కనుక ఇక్కడ చాలామంది రాజకీయ నాయకులు కూడా రావడం జరిగింది. వాళ్ళు కోరుకున్నటువంటి కోరికల్ని కూడా నెరవేరడం జరిగింది. ఇంకా చాలా మహిమలు ఉన్నటువంటి అమ్మ ఎవరినైనా సరే ఎవరు ఏది అడిగితే అది ఇచ్చే కరుణామయురాలు అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు.
మాల హరిఓం పంతులు గారు మాల వేస్తారు భవానీ పంతులు. మళ్ళా మధ్యరాత్రి ఆరతి ఉంటది, ప్రతిరోజు మధ్యరాత్రి ఆరతి ఉంటది.
మీ- మీరు అచ్చా, రోజు మధ్యాహ్నం అంటే నైట్ మిడ్ నైట్ ఆడుతూ ఉంటుందా?
ఆ మళ్ళా బోనాలు తీస్తే పెద్దమ్మ గుడి వరకు ఈ ఆదివారం నాడు.
ఏ రోజు తీస్తారు స్పెషల్?
యాభై రెండు శక్తిపీఠాలు శక్తిపీఠము దక్షిణ భారతదేశంలో ఫస్ట్ ఇక్కడ మేము స్థాపించినాము నలభై సంవత్సరాల కింద. దాని తర్వాత ఇప్పుడు ఇప్పుడు స్థాపిస్తున్నప్పుడు ఇక్కడక్కడ చాలా మహిమ గలది అమ్మవారు.
అంటే ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసిందా, లేదంటే అంటే మీకు ఇక్కడ అమ్మవారు ఉన్నది గుడి కట్టాలి అన్న ఆలోచన ఎవరికి వచ్చింది?
అంటే మా పెద్దలు అమ్మవారు స్వయంభూ కాదు, ప్రతిష్ట చేసుకున్నటువంటి అమ్మవారు. స్వయంభూ అమ్మవారు అంటే మనకు ఎట్లయితే కన్యకా పరమేశ్వరి వాళ్ళ కులదేవత ఉంటుందో అట్లా మా కులదైవత.
పాకిస్తాన్లో స్వయం.
కానీ ఇక్కడ కులాలకు అతీతంగా అందరూ భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. వాళ్ళ కోరికలు నెరవేరినందుకు వాళ్ళు వాళ్ళ యొక్క ముడుపులను చెల్లించుకుంటారు.
వార వారం రోజు భజన వాళ్ళు వస్తారు, వేరే వాళ్ళు వస్తారు.
అంటే ఇప్పుడు మామూలు రోజులలో అంటే ఇంత పబ్లిక్ క్రౌడ్ అనేది ఉండదు కదా, ఈ రోజులలో క్రౌడ్ అనేది ఉంటుంది కదా.
ఉండదు ఉండదు, బా బా బాగుంటుంది,
అంటే మీకు ఈ ఈ పబ్లిక్ ను చూసి భక్తులను చూసి మీకు అంటే ఎంత ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి పోబుద్ది కాదు. పదకొండు అవుతుంది, పదకొండున్నర టైమే తెలియదు మాకు. ఇక
సీరియల్ సీరియల్
సీరియల్ మాకు అవసరం లేదు.
అందరూ శుక్రవారము మంగళవారం భజనకు అందరు వస్తాం, మంచిగా ఉంచింది మాకు.
ఏం ప్రసాదం చేసింది మరి? ఎలా
ఇవాళ పెడుతున్నారు గుడాలు, ఇంకా తినలే మేము.
నువ్వు తినలే ఇంకా? అచ్చా అచ్చా, మాట్లాడినావు కాదు. అమ్మ చెప్పండి, మీ పేరు చెప్పండి.
శ్రీమాత, నా పేరు వినోద, నా పేరు వినోద, ఆదర్శ్ నగరు. ఇక్కడ అమ్మవారికి నలభై ఏడు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ప్రతిష్టాపన చేసి అమ్మవారి గుడి. ప్రతి ఒక్కరికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది అమ్మ.
मराठीमध्ये गोष्ट करते, तेलुगुमध्ये सांगा.
తెలుగుमध्ये सांगते तसं काय नाही.
हां, చెప్పమ్మా.
జై శ్రీమన్నారాయణ, జై మాతాది, జై హింగ్లాజ్. నేను విజయలత చంద్రకాంత్ బరడే. మాతాశ్రీ హింగుళాంబికా దేవి ఆలయానికి నేను చాలా చిన్నప్పటి నుంచి ఉన్నాను, వస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ఆలయాన్ని మా తాతగారు మరియు ఆ కమిటీ మెంబర్స్ అప్పగారు వాళ్ళందరూ కలిసి కట్టించడం జరిగింది. ఇక్కడ అమ్మవారిని విన్నవించుకొని ఇక్కడ అమ్మవారి దగ్గర కోరికలు తీర్ తీరిన తర్వాత కోరికలు తీర్చుకోవడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి వేరే వేరే దేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అ- అటువంటి అమ్మవారి క్షేత్రంలో మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి నవరాత్రులు చేసుకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరం అనే కాదు, సంవత్సరం సంవత్సరమే కాదు, ప్రతి శుక్రవారం ఇక్కడ వైభవంగా అమ్మవారికి అన్ని పూజలు జరుగుతాయి. ఉంటాం ఒక పూట రాత్రి చేస్తాం.
రాత్రికి భోజనం చేస్తారా?
బాగా ప్రతిష్ట బా- ఎక్కడ లేదు ఈ ఈ దేవి ఎక్కడ లేదు. హింగులాంబిక దేవి ఇక్కడనే ఉన్నది. ఆ అందుకోసమే ఆమె అన్ని ఇచ్చింది మాకు, అదే మంచిది.
సరే.
అందరిని మంచిగా ఉంచాలని ఒక.
ఆ, ఎక్కడ ఉంటారు మీరు?
భావసార్ భావసార్ క్షత్రియ సమాజ్ జిల్లా అధ్యక్షుని నేను. అమ్మవారు గాయత్రీ దేవి రూపంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారి దగ్గర చాలా మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అమ్మవారిని దర్శనం చేసుకుంటే కనుక తప్పకుండా కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
కోరికలు నెరవేరుతాయి.
వచ్చినా కానీ కాలనీవాసులం అందరం కూడా సమస్యని కలిసి పరిష్కరించుకోవడానికి
అంటే ఇప్పుడు నవ నవరాత్రులు అన్నప్పుడు నవరాత్రులలోనే క్రౌడ్ బాగా కనిపిస్తుంది, భక్తులు కానీ సందడి బాగున్నది. అంటే రెగ్యులర్ డేస్లలో కూడా ఏ రోజులలో ఎక్కువ ఉంటుంది ఇక్కడ?
శుక్రవారం, మంగళవారం ఎక్కువగా ఉంటుందండి.
మా యొక్క అభినందనాలు. వీరు ఇలానే మా అభివృద్ధి గుడికి జరిగిన కార్యక్రమాలు ప్రజలకు తెలపాలని కోరుతున్నాము.
రైట్. ఇది వచ్చేసి ఫోటో వచ్చేస్తుంది.